రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
ప్రకటించే రోజు రానే వచ్చింది. ఆ రోజు జలాలుద్దీన్ కొంతమంది ప్రముఖ సామంతులు, ప్రభుత్వ అధికారులతో, ప్రజలతో ఒక సభను ఏర్పాటు చేసి ఆ సభలో తాను ఒక నూతన మతాన్ని ప్రారంభించాలనుకుంటున్నట్టు, ఆ మతం యొక్క ఆచార వ్యవహారాలు, నియమ నిబంధనలు వారికి తెలియజేసే బాధ్యతను అబూఫజల్కి అప్పగించాడు. అప్పుడు అబూఫజల్ తన గొంతు సవరించుకొని కాస్త గట్టిగా, ఈ రోజు నుంచి మన రాజ్యంలో కులమత కలహాలు రూపుమాపేందుకు, అందరికీ దేవుడొక్కడే అని చాటి చెప్పేందుకు మన మహారాజు జలాలుద్దీన్ వారు ఒక నూతన మతాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. అందులో చేరటానికి ఎవరి మీద ఒత్తిడి చేయడం జరగదు. ఈ మతంలో ఎక్కడా ఎప్పుడూ కులమత ప్రసక్తి ఉండదు. ఏ జాతివారైనా ఏ కులం వారైనా ఇందులో చేరొచ్చు. ఈ మతం యొక్క నియమాలు చెబుతాను, వినండి. మొదటిది, దేవుడు ఒక్కడే అని నమ్మాలి. రెండవది, ఇతరుల ఆచార వ్యవహారాలు, నమ్మకాలను గౌరవించాలి. మూడవది, అహింస, అంటే అనవసరంగా ఏ జీవిని వేటాడటం, చంపడం, హింసించడం చేయరాదు. నాలుగవది, ఉదయం నిద్రలేవగానే అందరికీ కనిపించే సూర్యుడిని ఆరాధించాలి. ఐదవది, ప్రతి ఏడాది తన పుట్టినరోజు వేడుకగా జరుపుకోవాలి. ఆరవది, ఆదివారం రోజు సెలవు దినం. ఆ రోజు భగవన్నామ స్మరణ చేస్తూ గడపాలి. ఏడవది, ఈ మొత్తం సభ్యులు ఒకరికొకరు ఎదురుపడినప్పుడు భగవంతుడు గొప్పవాడనే అర్థాన్నిచ్చే ఒక పార్షిక వాక్యాన్ని ఉచ్చరించాలి అని అబూ ఫజల్ ఆ వాక్యాన్ని చెబుతున్నప్పుడు మహేష్ ముఖం ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్టు పెట్టాడు. అది చూసిన ఒకరిద్దరికి మహేష్ ముఖం ఎందుకలా వాడిపోయిందో అర్థం కాలేదు. అబూ ఫజల్ మరికొన్ని ఆ కొత్త మతం యొక్క విధి విధానాలు ఆ సభలో ప్రకటించిన తర్వాత జలాలుద్దీన్ సభను ఉద్దేశించి ప్రసంగించడం మొదలుపెట్టాడు. ఇది తాహిద్ ఈ ఇలాహీ లేదా దివ్య ఏకేశ్వరోపాసనగా పిలువబడే ఈ నూతన మత విధానంలో ఇప్పటికే నేను మహేష్ భట్తో పాటు మరో 15 మంది సభ్యులుగా ఉన్నాం. ఇంకా ఎవరికైనా ఈ మత విధానాలు పాటించడానికి ఆసక్తుంటే ముందుకు వచ్చి మీ పేర్లను కూడా నమోదు చేసుకోవచ్చు అని అందరి వంక చూస్తూ ఏదో తీక్షణంగా ఆలోచిస్తూ ఉన్న మాన్సింగ్ అనే తన ముఖ్య సామంతరాజు వంక చూశాడు.
దాంతో జలాలుద్దీన్ అతడితో, ఏమిటి మాన్సింగ్ తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నావు, ఏమిటి విషయం అని అడిగాడు. దానికి మాన్సింగ్, ముందుగా నేనేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి ప్రభు, ఇందులో నాకు కొన్ని అనుమానాలున్నాయి, వాటిని అడగొచ్చా అని అన్నాడు. దానికి జలాలుద్దీన్, ఏ ప్రశ్న అయినా నిర్మోహమాటంగా అడగొచ్చు అని అనుమతి ఇచ్చాడు. ప్రభు, అన్ని మతాల పెద్దలను గురువులను సంప్రదించి అన్ని మతాల సారంతో కులమతాల వైషమ్యాలు నిర్మూలించడానికి నూతన మతాన్ని ప్రారంభించాలన్న మీ ఆలోచన అద్భుతం. కానీ ఇందులో చేరిన వారు ఒకరికొకరు ఎదురైనప్పుడు దేవుడే గొప్పవాడు అనే అర్థం వచ్చేలా పర్షియా భాషలో సంబోధించుకోవాలని చెప్పారు కదా. మీ పేరు చివర గొప్పవాడనే అర్థం వచ్చేలా పర్షియా బిరుదుంది కదా. అంటే దేవుడే గొప్పవాడని చెప్పారా, లేక మీరే దేవుడని అర్థం వచ్చేలా ఆ సంబోధనుందా అని ప్రశ్నించాడు. దేవుడు గొప్పవాడని చెప్పడమే నా ఉద్దేశం, కాని దేశాన్ని పాలించే మహారాజు కూడా దేవుడితో సమానమే కదా. అలాంటప్పుడు నేను కూడా దేవుణ్ణే కదా. మరి నన్ను దేవుడు గొప్పవాడంటే వచ్చే నష్టమేముంటుంది? ప్రభు, క్షమించండి, మిమ్మల్ని దేవుడిగా అంగీకరించే అంత విశాల హృదయం నాకు లేదు. నేను కేవలం ఇస్లాం మరియు సనాతన ధర్మాలను మాత్రమే మతంగా ఒప్పుకుంటున్నాను. మీరు ప్రతిపాదించిన ఈ మతంలో చేరటానికి నాకు ఎంతమాత్రం ఇష్టం లేదు. నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే మన్నించండి అని మౌనంగా నిలబడి ఉండిపోయిన మాన్సింగ్ భుజం మీద చెయ్యి వేసి, ధైర్యంగా నీ అభిప్రాయం తెలిపినందుకు నేను నిన్ను అభినందిస్తున్నాను. నేను ఎవ్వరినీ ప్రతిపాదించిన మతంలో చేరమని బలవంతం పెట్టడం నాకిష్టం లేదు. నేను ప్రతిపాదించిన మత విధానాలు నచ్చితేనే చేరమని చెబుతున్నాను. మాన్సింగ్కు ఈ మతంలో చేరటం ఆసక్తి లేదు. ఇక ఆసక్తి ఉన్నవారు ఎవరైనా ఉంటే ముందుకు రండి అని జలాలుద్దీన్ కోరగా, రాజునే దేవుడిగా కొలవటానికి ఒప్పుకోక అక్కడున్నవారెవరూ తాహిద్ ఈ ఇలాహిలో చేరలేదు. జలాలుద్దీన్ తనతో సహా ప్రకటించిన కేవలం 18 మంది మాత్రమే ఆ నూతన మతంలో సభ్యులుగా ఉన్నారు. అలా సర్వజన సమానత్వం కోసం మహేష్ సూచనతో జలాలుద్దీన్ ప్రతిపాదించిన ఆ మతం అలా విఫలం కావటంతో ఆ రోజు సాయంత్రం జలాలుద్దీన్, మహేష్ భట్ ఇద్దరూ ఒకచోట సమావేశమయ్యారు. జలాలుద్దీన్ కాస్త బాధతో, మహేష్, కనీసం ముప్పావు వంతు సభలో సభ్యులైన మన తాహిద్ ఈ ఇలాహీ మతంలో చేరుతారని ఆశించాను. కాని కేవలం 18 మంది మాత్రమే ఇందులో ఉన్నాం. ఈ ప్రయత్నం ఇంత ఘోరంగా విఫలమవ్వడానికి కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు. దానికి మహేష్, ప్రభు, మనం ఈ మతం గురించి చర్చించినప్పుడు ఈ మత సభ్యులు ఇద్దరు ఎదురుపడినప్పుడు సలాం చేస్తూ దేవుడు గొప్పవాడని అర్థం వచ్చేలా ఉన్న ఆ పార్షిక వందనం గురించి మనమెప్పుడూ చర్చించలేదే అని అడిగాడు.
అవును మహేష్, నిజానికి ఆ వందన విధానం గురించి నాకు కూడా నిన్నటి వరకు ఎటువంటి ఆలోచన లేదు. నిన్నటి రాత్రి మన మంత్రి ప్రముఖుల్లో ఒకరు నాకు ఈ సలహా ఇచ్చారు. ఈ హిందుస్థాన్లో మహారాజును దైవాంశ సంభూతుడిగా భావిస్తారు. దానికే వారు రాజు పట్ల అధిక వినయ విధేయతలు చూపిస్తారు. అదే ఇంకా రాజును ప్రజలు దేవుడిగా భావిస్తే రాజాజ్ఞకు ఎదురు చెప్పే పరిస్థితి తలెత్తదు. వారు దానికి మరింత బద్దులై జీవిస్తారు. దానివల్ల రాజు పరిపాలనాపరమైన చర్యలు మరింత బాగా చేపట్టొచ్చు. అందుకే గొప్పవాడు దేవుడు అంటూ దేవుడికి మీ బిరుదునామానికి కలిసి వచ్చేలా వందనం విధానం పెట్టమని సలహా ఇచ్చాడు. అతడు చెప్పిన దానిలో కూడా కాస్త నిజముండటం వల్ల ఆ నియమాన్ని కూడా మన కొత్త మత విధానాల్లో చేర్చమని అబూ ఫజల్కి చెప్పాను. నిజానికి నేను అలా చేసి తప్పు చేశానేమో అనిపిస్తుంది. ఆ ఒక్క లోపం లేకుండా ఉండుంటే ఖచ్చితంగా మనం సర్వమత సమ్మేళనంతో సమయభావం తెచ్చేవాళ్లం. మన ఇబాదత్ ఖానాలో అన్ని మతాలు కులాల వారు కలిసి పూజలు ఉత్సవాలు జరుపుకునేవాళ్లం కదా అని జలాలుద్దీన్ మహేష్ వైపు చూసి అడిగాడు. కాని మహేష్ మాత్రం దానికి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా అలా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. బహుశా మహారాజు ద్వారా ప్రజల్లో కులమతాల మధ్య గల వైషమ్యాలు తొలగించాలనుకున్న తన ఉపాయం ఇలా అత్యంత దారుణంగా విఫలమైనందుకు అతడి మనసు అతణ్ణి లోపల తొలిచేస్తూ ఉందేమో. కాసేపటి మౌనం తరువాత మహేష్ ఆ తాహిద్ ఈ ఇలాహి మతం గురించి పక్కన పెట్టి మీరు మరేదైనా ఒక విషయం గురించి మాట్లాడుకుందాం ప్రభు అని అనటంతో జలాలుద్దీన్ ఆ మత ప్రస్తావన ఎప్పుడూ ఇక తీసుకురాను అని హామీ ఇస్తూ రాజ్యపాలనాపరమైన విషయాల గురించి చర్చించుకున్నారు. మహేష్ అయితే ఆ చర్చల్లో భాగస్వామయ్యాడు. కాని అతడి మనసుని మాత్రం ఏదో ఒక వైరాగ్యం తడుముతూ ఉంది. ఆ రోజు నుంచి మహేష్ ఎందుకో అందరి ముందున్న అందర్నీ నవ్విస్తూ తాను నవ్వుతూ ఉన్నా తాను ప్రజల మధ్య కులమతాల మధ్య గల వైషమ్యాలు తొలగించాలని ఏ ఉద్దేశంతో అయితే మహారాజు కొలువులో చేరాడో ఆ ఉద్దేశం నెరవేరే సూచనలు ఏవీ దరిదాపుల్లో కనపడకపోవటంతో మహేష్ కాస్త నిరాశతోనే ఉండేవాడు. అలాంటి సమయంలో ఓ రోజు తాను ఒక సంతలో సంచరిస్తూ ఉండగా పశువులు, ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, కోళ్లు కూడా విస్తారంగా సంతకు వచ్చిన వారి చేత కొనడం అమ్మటం జరుగుతుంది. అలా ఆ సంతను మొత్తం కలియ తిరుగుతూ అక్కడి భద్రతా ఏర్పాట్లు, ఇతరత్ర సౌకర్యాలు గమనిస్తూ ముందుకు సాగుతున్న మహేష్కు సంతలో ఒక మూలన ఏదో చిన్న గొడవ మొదలైంది. సంతకు వచ్చిన జనాలు కూడా ఆ గొడవ జరుగుతున్న చోట గుమిగూడటం మొదలైంది. ఏమిటా గొడవ అని చూడటానికి మహేష్ అటువైపు వెళ్ళాడు. అక్కడ సుమారు 15-20 మంది పెద్ద పెద్ద నామాలు బొట్లు పెట్టుకుని, గడ్డం మీసాలు పెంచుకుని, మెడలో మరియు చేతులకి ఏవేవో దారాలు కంకణాలు తొడుక్కొనున్న హిందూ యువకులు కలిసి నలుగురు ముస్లిం యువకులను కొడుతూ ఉన్నారు. సంతలో ఇలాంటి గొడవలు జరగకుండా చూసేందుకున్న భటులను కూడా వారు పక్కకు తోసేసి మరీ ఆ ముస్లిం యువకులను చితకబాదుతూ ఉన్నారు. అది చూసి మహేష్ ఆ హిందూ యువకులను అందర్నీ పక్కకు తోసేసి బాగా దెబ్బలు తిన్న ముస్లిం యువకులను పైకి లేపి వారిని సముదాయిస్తూ ఉండగా అతడి ముఖాన్ని సరిగ్గా చూడని ఆ హిందూ యువకులు తమని నెట్టేసిన మహేష్ మీదకు కోపంగా వచ్చారు. అప్పుడు మహేష్ వెనక్కి తిరిగి వారి వైపు చూడటంతో తైమురిద్ రాజ్యంలో మహారాజు తర్వాత ప్రజల చేత అధికారుల చేత గుర్తింపు పొందిన మహేష్ను చూడగానే అతణ్ణి కూడా కొట్టడానికి వచ్చిన వారు ఎక్కడికక్కడ నిలబడిపోయారు. దాంతో అక్కడ ఉద్రిక్తత తగ్గింది. అప్పుడు మహేష్ ఆ హిందూ యువకులను దగ్గరకు తీసుకుని, ఎందుకు వారినలా కొడుతున్నారు అని అడిగాడు. దానికి వారిలో ఒకడు ఆవేశంగా ఊగిపోతూ, తల్లిపాలు తర్వాత మనము బ్రతికేందుకు పాలిచ్చి మనకు వ్యవసాయానికి కావాల్సిన ఎడ్లనిచ్చి మనం సర్వదేవతా స్వరూపంగా కొలుచుకునే గోమాతను వాళ్ళు కసాయిగా కోసుకొని తినటం కోసం కొనుక్కొని వెళ్తున్నారు. అందుకే వాటిని తీసుకెళ్తున్న వీళ్లకు బడిత పూజ చేస్తున్నాం. మా గోమాతను కాపాడుకుంటున్నాం. ఏం మేం చేస్తుంది తప్పా అని అడిగాడు. అది విన్న మహేష్ ఆ ముస్లిం యువకులలో ఒకణ్ణి పిలిచి, నీ పేరేంటి అని అడిగాడు. దానికి ఆ ముస్లిం యువకుడు, నా పేరు మొహమ్మద్ అలీ అన్నాడు. అప్పుడు మహేష్ అతడి భుజం మీద చెయ్యి వేసి, అలీ, నువ్వు వెళ్ళి ఈ ఆవును ఎవరైతే నీకమ్మారో అతన్ని తీసుకొనిరా అని చెప్పి పంపాడు. కాసేపటికి అలీ బక్కపలచగా ఉండే ఒకతణ్ణి తీసుకొచ్చి మహేష్ ముందు నిలబెట్టి, వజీర్ సాబ్, ఇతడే నాకు ఆ ఆవునమ్మాడు అని చెప్పాడు. మహేష్ అతన్ని దగ్గరకు తీసుకుని, నీ పేరేంటి అని అడిగాడు. దానికతడు, నా పేరు రంగన్న ప్రభు అని బదులు చెప్పాడు. అప్పుడు మహేష్ రంగన్నను ఆ హిందూ యువకుల గుంపు ముందరికి తోసి, అతడిని కూడా కొట్టండి అని చెప్పాడు. మహేష్ చెప్పినా కూడా ఎవరూ రంగన్నను కొట్టడానికి ముందుకు రాకపోయేసరికి, ఏం కొన్నవాడు తప్పు చేశారని కొట్టారు కదా, ఆవును వారికమ్మి రంగన్న కూడా పెద్ద తప్పు చేశాడు కదా, అందుకే ఇతన్ని కూడా కొట్టండి. మనుషులను కొట్టి చంపడం ద్వారా సమస్యలు తీరిపోతాయని మీరు నమ్ముతున్నారు కదా, మరి వచ్చి ఇతన్ని కొట్టండంటే ఎవరూ ముందుకు రారే, వచ్చి కొట్టండి అని అరిచాడు. ప్రభు, మన ప్రభుత్వం ఈ మధ్యనే గోవు మాంసాన్ని కొనటం అమ్మటం నిషేధించింది. అయినా వీరు ఇలా గోవులను తీసుకొని వెళ్లి కోసుకొని తింటున్నారు. వాడు చేస్తుంది తప్పు కాబట్టి మేము వారినిలా కొట్టాం అని హిందూ యువకుల గుంపులో ఒకడన్నాడు.